kedarnath హిందువుల ముఖ్య పుణ్యక్షేత్రాలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో ప్రసిద్ధిగాంచినది. హిందువుల పవిత్ర చార్ధామ్ యాత్రలో యమునోత్రి, గంగోత్రి, కేదార్‌నాథ్, బద్రీనాథ్ అనే నాలుగు ప్రధాన ప్రాంతాలు ఉంటాయి. భక్తులు సాధారణంగా యమునోత్రి నుండి యాత్రను ప్రారంభించి క్రమంగా గంగోత్రి, కేదార్‌నాథ్, చివరకు బద్రీనాథ్ వరకు ముగుస్తారు. ఈ యాత్ర ఎంతో ఆధ్యాత్మిక ఆనందాన్ని ఇస్తుంది. గంగోత్రి నుండి భక్తులు శ్రీనగర్, రుద్రప్రయాగ్, గౌరీకుండ్ మార్గంగా మూడో పుణ్యక్షేత్రమైన కేదార్నాథ్కు చేరుకుంటారు. గౌరీకుండ్ నుండి సుమారు 14 కిలోమీటర్ల దూరంలో కేదార్‌నాథ్ ఉంటుంది. ఇది ఒక ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రం. సముద్ర మట్టానికి 3584 మీటర్ల ఎత్తులో హిమాలయ పర్వతాల మధ్య ఉంటుంది. ఈ ఆలయానికి సంబంధించిన వివరాలు స్కంద పురాణంలో ప్రస్తావించబడ్డాయి. కేదార్‌నాథ్ ఆలయం 6 నెలల భక్తుల పూజలు అందుకుంటుంది. మిగిలిన 6 నెలలు దేవతల పూజలతో నిర్వహించబడుతుంది. ఈ ఆలయం మేష సంక్రాంతి రోజున తెరుస్తారు మరియు వృశ్చిక సంక్రాంతి రోజున మూసివేస్తారు. సాధారణంగా ఏప్రిల్ చివరి లేదా మే మొదటి వారంలో ప్రారంభమవుతుంది మరియు అక్టోబర్ లేదా నవంబర్ నెలలో ముగుస్తుంది. పురాణాలు చెప్తున్నాయి. కేదార్‌నాథ్ జ్యోతిర్లింగం శివుని ఆవిర్భావ స్థలం. నరనారాయణులు కూడా ఇక్కడ తపస్సు చేసినట్లు చెప్పబడుతుంది. ఇది 12వ శైవ జ్యోతిర్లింగాలలో అత్యంత పవిత్రమైనది. ఈ ఆలయం 8వ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు నిర్మించారు. ప్రస్తుతం ఈ నిర్మాణం సుమారు 1000 సంవత్సరాల పురాతనంగా ఉంది. కేదార్నాథ్లో ఉదయం నిర్వహించే పూజలను నిర్వాహ పూజ అంటారు. మధ్యాహ్నం ఆలయం మూసివేసి సాయంత్రం తిరిగి తెరిచి శృంగార పూజలు జరుగుతాయి. రాత్రి 6 నుంచి 7 గంటల వరకు హారతులు ఉంటాయి. రాత్రి స్వామివారి అర్చనలు ఉండవు, కానీ ఆలయ ప్రాంగణంలో దర్శనం ఉంటుంది. కేదార్నాథ్కు చేరుకోవటానికి సమీప ఎయిర్పోర్ట్ డెహ్రాడూన్లోని జాలీ గ్రాంట్ విమానాశ్రయం ఉంది. అక్కడి నుండి రుద్రప్రయాగ్ వరకు టాక్సీలు కూడా అందుబాటులో ఉంటాయి. రైలు మార్గం ద్వారా చేరుకునేందుకు రిషికేశ్ దగ్గర ఉంది. దానికి సమీపంలో హరిద్వార్ రైల్వే జంక్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. రోడ్డు మార్గం ద్వారా న్యూఢిల్లీ నుండి బద్రీనాథ్ రూట్ ద్వారా బస్సులు పనిచేస్తూనే ఉంటాయి. ఇవి రుద్రప్రయాగ్ దాకా వెళ్తాయి. ఈ విధంగా కేదార్‌నాథ్ యాత్ర భక్తుల కోసం అత్యున్నత శ్రేష్టమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది.